మీరు ఎప్పుడైనా ఈ రెండింటి కాంబినేషన్లో కర్రీ ట్రై చేశారా? ఇవి వచ్చి బెండకాయలు, ఇవేమో రొయ్యలు. చాలామంది ఫ్రోజన్ వెజిటేబుల్స్ తింటే మంచిదా కాదా అని అనుకుంటూ ఉంటారు కదా. చూడండి, ఇవి చూసారా, ఇవి ఫ్రోజన్ అన్నమాట. మనం యాక్చువల్లీ బయట నుంచి తెచ్చుకుంటాం కదా బెండకాయలు, వాటికంటే ఇవి 100% బెస్ట్ అనమాట. ఎందుకంటే ఇందులో పుచ్చులు ఉండవు, ఇంకా ముదురు బెండకాయలు ఉంటాయి కదా అవి ఉండవు, ఏమీ ఉండవు అన్నమాట. ప్రతిదీ కూడా మనకి లేతగా ఉంటాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి అన్నమాట. నేను ఇక్కడికి వచ్చిన కొత్తలో, కెనడా వచ్చిన కొత్తలో ఫ్రెష్ బెండకాయలు తెచ్చుకునేదాన్ని. దాంట్లో కొన్ని బాగుండేవి కాదు, కొన్ని ఏమో ముదిరిపోతూ ఉండేవి. మనకి కర్రీ ఏమో ఇంతే వచ్చేదన్నమాట, ఎందుకంటే లాస్ట్కి ఇన్ని బెండకాయలే మిగులుతాయి కాబట్టి. ప్లస్ అందులోనే ఫ్రెష్ బెండకాయలు వచ్చి చాలా కాస్ట్ ఉంటాయి. ఈ ఫ్రోజన్ బెండకాయలు వచ్చి ఒక ప్యాకెట్ మనకి 2.5 are 3.5 అలా పడుతుంది అంతే. అది కూడా ఇది ఎన్ని 1 kg. ఈ 1 kg బెండకాయలు మనకి అప్రాక్సిమేట్లీ ఒక $3.5 అనేవి పడతాయి, తక్కువకి వస్తాయి అన్నమాట. ఫ్రెష్ బెండకాయలు అనుకోండి చాలా రేటు ఉంటాయి, ప్లస్ అందులో మనకి సగానికి సగం పోతాయి అన్నమాట. సో ఇవి పక్కన పెట్టేస్తే నెక్స్ట్ వచ్చి రొయ్యలు. ఇక్కడ మాకు చికెన్ ఫ్రెష్గానే దొరుకుతుంది, కానీ ఇలా సీ ఫుడ్ కానీ మటన్ కానీ ఫ్రోజన్ది దొరుకుతుంది. ఇవి కూడా టేస్ట్గానే ఉంటాయి, కాకపోతే ఫ్రెష్గా ఉన్న మీట్ టేస్టే వేరు కదా. ఇవి కొంచెం టేస్ట్ తగ్గుతాయి, అంటే మీకు ఫ్రీజ్ చేసేయటం వల్ల కొంచెం చప్పదనం అనేది వస్తుంది. బట్ ఓకే, వీటిని డైరెక్ట్గా కుక్ చేసేయకుండా ఒక్కసారి వాటర్ వేసి వాష్ చేసేసి అప్పుడు రెండింటి కాంబినేషన్లో నేను కుక్ చేసి మీకు ఫైనల్గా కర్రీ ఎలా వచ్చింది అనేది చూపిస్తాను. ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేస్తాను. ఈ కాంబినేషన్లో ఎప్పుడు వండుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. బెండకాయలు నేను ఫ్రోజన్వే తీసుకున్నా కూడా నోట్లో పెడితే కరిగిపోతున్నాయండి. అంటే ప్రతి బెండకాయ కూడా లేతగా ఉంటుందన్నమాట. ఈ ఫ్రోజన్ వెజిటేబుల్స్ కానీ ఫ్రోజన్ మీట్ కానీ కుక్ చేసుకోవడం సేఫా కాదా అనేది మీకు డౌట్గా ఉంటే కింద కమెంట్ చేసేయండి, దాని మీద నేను వీడియో చేస్తాను. ఈ ఫుల్ రెసిపీ నేను షూట్ చేయలేదు, ఎందుకంటే ఫుల్ రెసిపీ ఆల్రెడీ ఛానల్లో ఉంది. మీరు ఇంకా చూడకపోతే చూసేయండి. మీరు కూడా ఈ కర్రీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది.